ముద్దుబిడ్డ డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ వర్ధంతి సందర్భంగా వారి స్మృతికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాను. డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ బహుముఖ ప్రజ్ఞాశాలి. ఒక విద్యావేత్తగా, ఒక న్యాయవాదిగా, ఒక రాజకీయవేత్తగా, ఒక జర్నలిస్టుగా అనేక రూపాలు వారు ప్రదర్శించారు. ముఖ్యంగా ఒక రాజనీతిజ్ఞుడిగా ఈ దేశ చరిత్రలో వారు నిలిచిపోయారు. స్వాతంత్ర ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి బలిదానం చేసిన యోధుడిగా అటల్ బిహారీ వాజ్పేయి గారు వారిని వర్ణించారు. అంటే వారితో అనేక సంవత్సరాల పాటు సహాయకుడిగా డాక్టర్ అటల్ బిహారీ వాజ్పేయి గారు పనిచేస్తున్నారు. వారు ఆ విధంగా వర్ణించారంటే మనం అర్థం చేసుకోవచ్చు. వారు అతి చిన్న వయసులోనే ఒక సంపన్న కుటుంబంలో పుట్టి, తండ్రి న్యాయవాదిగా ఉన్నారు. తర్వాత కలకత్తా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఉండేవారు. అటువంటి కుటుంబంలో పుట్టిన డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ ప్రజ్ఞా పాఠవాలు చూపుతూ చాలా ప్రతిభావంతుడైన విద్యార్థిగా చదువులో కొనసాగారు. ముందు ముందంజలో ఉన్నారు. ఇరవై ఒక్క సంవత్సరాలకే వారు న్యాయవాద వృత్తిని పూర్తి చేసుకోవడం, ఇరవై మూడు సంవత్సరాలకే కలకత్తా యూనివర్సిటీ సిండికేట్ సభ్యుడిగా కూడా వారు ఎన్నికయ్యారు. ఇరవై ఆరు సంవత్సరాలకి వారు కౌన్సిల్ సభ్యుడిగా, ముప్పై మూడు సంవత్సరాలకి కలకత్తా యూనివర్సిటీకి వారు వైస్ ఛాన్సలర్ కూడా రెండుసార్లు చేయడం జరిగింది. అదేవిధంగా కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీకి గెలవడం, తర్వాత క్రమంలో బెంగాల్ ప్రావిన్స్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి దాంట్లో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేయడం, తదనంతరం దేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత రావడానికి ముందు స్వా కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో ఏకగ్రీవంగా ఎన్నికవ్వడం, స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఏర్పడిన నెహ్రూ ప్రభుత్వంలో వారు మినిస్టర్ కూడా, పరిశ్రమల శాఖ మంత్రిగా కూడా వారు పనిచేయడం జరిగింది. అంటే వివిధ కోణాలను వారు ఆవిష్కరించారు. అక్కడ కూడా ప్రతిభా పాఠవాలను చాటారు. ఈ రకంగా అనేక కోణాలని వారు ఆవిష్కరించారు. ఇదే కాకుండా ఒక సామాజికవేత్తగా కూడా వారు అనేక సందర్భాల్లో ప్రపంచం ముందు తనను తను ఆవిష్కరించుకున్నారు. డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారి జీవితం గురించి వర్ణించాలంటే కొన్ని గంటలు, కొన్ని రోజులు అవసరమవుతుంది. అటువంటి సమున్నతమైన వ్యక్తిత్వం కలిగిన, విలక్షణ వ్యక్తిత్వం కలిగిన నాయకుడు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ. వారు విద్యలో అత్యంత ప్రతిభా పాఠవాలు చూపడమే కాకుండా ఈ ఈ అనేక సంస్కరణలు, తను తను వైస్ ఛాన్సలర్గా ఉంటున్నప్పుడు అనేక సంస్కరణలను కలకత్తా యూనివర్సిటీలో తీసుకురావడం జరిగింది. అటువంటి వినూత్నమైన ఆలోచనలతో యూనివర్సిటీకి ఒక కొత్త ధనాన్ని తెచ్చే ప్రయత్నం చేశారు. ఆ నాడు టెక్నాలజీని అనుసంధానం చేసుకుని ఆ రోజే టెక్నాలజీ గురించి వారు ఆలోచించడం కూడా జరిగింది. ఈ రకంగా తను వైస్ ఛాన్సలర్గా అద్భుతమైన ప్రతిభా పాఠవాలు చూపడం కాకుండా తర్వాత రాజకీయ క్షేత్రంలోకి వచ్చి మొట్టమొదటిసారి ఈ కౌన్సిల్కి పోటీ చేసినప్పుడు కాంగ్రెస్ తరఫున పోటీ చేసి వారు గెలవడం, తర్వాత కాంగ్రెస్, ఆనాటి కాంగ్రెస్, స్వతంత్రానికి ముందు కాంగ్రెస్, తర్వాత కాంగ్రెస్తో తో విభేదించి తర్వాత స్వతంత్రంగా కూడా వారు గెలిచిన నేపథ్యం ఉంది. అదేవిధంగా కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీకి పోటీ చేయడం, తర్వాత హక్తో కలిసి అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం, ఫైనాన్స్ మినిస్టర్గా ఉండడం, తర్వాత బ్రిటిష్ వారు ఈ అటానమీ అనేది అంతా ఒక ఫార్స్గా అటానమీ ఇచ్చారు కానీ ఫార్స్గా ఉంది, నిజంగా ప్రజలకు సేవ చేయడానికి ప్రభుత్వం ద్వారా అవకాశం లేదని చెప్పి వాటి నుంచి కూడా బయటకు వచ్చి మళ్ళీ రాజీనామా చేసి బయటకు వచ్చిన నేపథ్యం. అంటే ప్రజల అవసరాల కోసం, జాతి నిర్మాణం కోసం వారు నిరంతరం శ్రమిస్తూ వచ్చారు. దానికి ఎటువంటి ఆటంకం కలిగినా కూడా తన సొంత లాభం చూసుకోకుండా రాజీనామా చేసి బయటకు వచ్చే నేపథ్యం వారిది. అనేక సందర్భాల్లో ఇటువంటివి వారి జీవితంలో జరుగుతూ వచ్చాయి. అయితే వారు ఈ పాకిస్తాన్, తూర్పు పాకిస్తాన్ సమయం అప్పటికి దేశం కలిసి ఉన్నప్పుడు ఆ ప్రాంతంలో, ఢాకా ప్రాంతంలో కానీ నారాయణగంజ్లో కానీ హిందువుల మీద దాడులు జరిగితే ఆనాడు అక్కడికి వెళ్ళి బ్రిటిష్ ప్రభుత్వం వారిస్తున్నప్పటికి కూడా అక్కడికి వెళ్ళి హిందువుల పక్షాన వారు నిలబడడం జరిగింది. అదేవిధంగా డైరెక్ట్ యాక్షన్ జరిగిన